సత్య వాళ్ళ ఫ్రెండ్స్తో తన బాధను చెప్పుకుంటుంది. అతను ఫస్ట్ నన్ను ప్రేమించాడు, కానీ నేనే అప్పుడు తనని అర్థం చేసుకోలేకపోయాను. కానీ తర్వాత ఆ ప్రేమ అంటే ఏంటో నాకు తెలిసింది. ఆ క్రిష్ని నేను అర్థం చేసుకోగలిగాను. కానీ అతనికి నా మీద ఎంత ప్రేమ అయితే ఉందో అంతే అపనమ్మకం కూడా ఉంది. అతనికి నా అతను నన్ను నమ్మడు అని చెప్పి సత్య అంటూ ఉంటుంది. అది విని వాళ్ళ ఫ్రెండ్స్ ఇలా అంటూ ఉంటారు, నీకు అతని మీద ఎంత ప్రేమ ఉందో అది బయట పెట్టలేకపోతున్నావు. ఎందుకు బయట పెట్టలేకపోతున్నావు? ఆ ప్రేమ బయట పెడితేనే కదా అటు నుంచి కూడా ప్రేమ వస్తుంది అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్ ముగ్గురు కూడా అంటూ ఉంటారు. ఇప్పుడే వెళ్ళి నీ క్రిష్కి నీ మనసులోని మాటని చెప్పు అని చెప్పి వాళ్ళ ముగ్గురు అంటారు. ఇక అలా అనడంతో సత్య అయితే క్రిష్ దగ్గరకు వెళ్తుంది. క్రిష్ అయితే అక్కడ బెడ్పై అలా కూర్చుని ఉంటాడు. ఇక క్రిష్తో ఇలా అంటూ ఉంటుంది, ఎన్నాళ్ళు నువ్వు నన్ను ప్రేమించావు, కానీ నేను నిన్ను దూరం పెట్టాను. కానీ దూరం పెడితే ఆ బాధ ఎలా ఉంటుందో నాకు ఇప్పుడు అర్థమైంది అని చెప్పి క్రిష్తో అలా మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో బయట వాళ్ళ ఫ్రెండ్స్ అయితే అలా ఎదురు చూస్తూ ఉంటారు. సత్య క్రిష్ని క్రిష్ని ఒప్పించి వాళ్ళిద్దరూ ఒకటవుతారా లేదా అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్ అయితే చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇక సత్య అయితే క్రిష్తో ఇలా అంటూ ఉంటుంది, ఎన్నాళ్ళు చేసిన దానికి నన్ను క్షమించు, కానీ ఇప్పుడు చెప్తున్నాను విను, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వు లేకపోతే నేను ఉండలేను అని చెప్పి సత్య క్రిష్తో అంటుంది. If you like this video please subscribe.